నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 12వ అధ్యాయము 1వ చరణం. యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో నుండకుండా గతించిపోయిరి అని మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రియులారా, యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరుల్లో ఉండకుండా నశించిపోయిరి. దేవా రక్షించు, భక్తి గలవారు లేకపోయిరి అని ప్రవక్త అయిన యెషయా కూడా ఇదే మాట చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. నీతిమంతులు నశించుట చూచి ఎవరునో దాన్ని మనసున పెట్టరు, భక్తులైన వారు కొనుపోబడుచున్నారు, కీడు చూడకుండా నీతిమంతులు తీసుకొనబడుచున్నారని ఎవరికి తోచదు. యెషయా 57:1 ఉంటుంది. దావీదుకు ఈ విషయాలు తెలియవు, కానీ తను ఉన్నది దినాల్ని జరుగుతున్న దాన్ని దావీదు చూస్తున్నాడు. మోసము, దుష్టత్వం ఎక్కువైపోయి నిజమైన భక్తి గల వారిని చూడడం కష్టమైపోతున్న రోజులు. యెజెబెలు లాంటి వారి బెదిరింపులను ఒంటరిగా భరించిన ఏలియా వలె నేను ఒక్కడనే మిగిలి ఉన్నాను అని చెప్పే పరిస్థితులు ఏర్పడింది. దావీదు గమనించింది ఇదే, విశ్వాసులు నరులో ఉండకుండా గతించిపోయారు. ఈ రోజుల్లో కూడా చాలా చోట్ల నిజమైన విశ్వాసుల మీద ఎన్నో దాడులు జరుపుతూ ఉన్నాడు సాతానుడు. కానీ దేవుడు వారి పక్షాన్ని నుండి వారిని ఆదరిస్తూ వారికి జయమిచ్చి నడిపిస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వేమేమి కష్టాల్లో ఉన్నావో, ఏ ఏ బాధల్లో గుండా వెళ్తున్నావో, ఏ శ్రమల గుండా నువ్వు నిలుస్తున్నావో దేవుడు చూస్తున్నాడు. వాటన్నిటి నుంచి నిన్ను విడుదల చేసి గొప్ప చేసి నన్ను సాక్షిగా వాడుకుంటాడు. కాబట్టి విశ్వాసాన్ని విడిచిపెట్టుకు, నిరీక్షణలో నుండి తొలగిపోకు. విశ్వాసమున కర్త అయిన దేవుని వైపు చూచి విజయం పొందుకొని గొప్ప సాక్షిగా వాడబడాలని కోరుకుంటూ may God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వాడుకును గాక. Amen, amen, amen. హల్లెలూయా.